హాయ్ ఫ్రెండ్స్, మనకు చైనా ఈ మధ్య తన ఆయుధ ఆ, మనకు సామర్థ్యాన్ని మనకు ప్రపంచానికి ప్రకటించింది, చూపింది. అందులో ఒక ballistic missile, intercontinental ballistic missile type ఏదైతే ఉందో లేటెస్ట్ మోడల్, అది దాని టార్గెట్ రెండు ఇరవై వేల కిలోమీటర్ల ఉన్న టార్గెట్ను కూడా గురి తప్పకుండా కొట్టే సామర్థ్యం ఉందని చెప్తున్నారు. అది వాస్తవిక వాస్తవంగానే ఉంటుంది. ఎందుకంటే చైనా వాళ్ళు ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోరు, వాస్తవాలే చెప్తారు. సో అక్కడ ఇరవై వేల కిలోమీటర్ల టార్గెట్ను కొట్టగలి కొట్ట కొట్టగలగటం అంటే, సో చైనా నుంచి అమెరికా దూరము మ్యాక్సిమం పదకొండు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. సో ఈ పదకొండు వేల కిలోమీటర్లు అంటే ఈవెన్ అమెరికా అనేది దానికి దాని టార్గెట్లో సగం డిస్టెన్స్లోనే ఉన్నది. సో అదే వాళ్ళకు దూరమైన ప్రాంతం. మరి ఆ పరిస్థితుల్లో ఈ మనము ప్రపంచ దేశాల్లో మనకు ఆ అంత సామర్థ్యం ఉన్న ఇతర దేశాలు ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు చైనా నంబర్ వన్ అవుతుంది, సో నెంబర్ టూ యుఎస్ఏ అవుతుంది, నెంబర్ త్రీ రష్యా అవుతుంది. సో ఈ ఆయుధాలు వాళ్ళ బల బలాబలాల్లో మనం లెక్క తీస్తే ఇది ప్రపంచానికి మేలేం చేయదు. కానీ ప్రపంచంలో మనం మానవాళికి ఎప్పుడైనా ముప్పే అనేది ఈ ఆయుధాల సంకేతం మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అది దయచేసి వాటిని అది వాడకుంటేనే ఈ ప్రపంచ మనుగడ సాధ్యమవుతుందనేది ఈ వీడియో సారాంశం. Thank you.